శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో ఇది 7వ భాగం. ఈ 7వ భాగంలోకి మనం ప్రవేశించడానికి ముందు కొన్ని ముచ్చట్లు చెప్పుకోవాలి. ఏమిటంటే, ఈ శ్రీ nikhileshwarananda గురు చరిత్ర అని మనం ఏదైతే ఇప్పుడు వింటున్నామో దానిని నేను ఆంధ్రప్రభ సచిత్రవార పత్రిక అంటే ఆంధ్రప్రభ వీక్లీలో పనిచేసే రోజులలో అనువదించి ట్రాన్స్లేట్ చేసి ప్రింట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో వరుసగా దీనిని అనువదిస్తూ, ట్రాన్స్లేట్ చేస్తూ, ప్రింట్ చేస్తూ వస్తున్న సందర్భంలో సరిగ్గా ఈ అధ్యాయం దగ్గరికి వచ్చేసరికి కొంత సంశయం కలిగింది. సంశయం అంటే అధ్యాయంలో ఉన్న విషయాల మీద కాదు. ఈ అధ్యాయంలో రెండు అంశాలున్నాయి. పరమపూజ్య గురుదేవులకు ఎదురైన రెండు సంఘటనలు. ఈ రెండు సంఘటనల్లో మొదటి దాని విషయంలో ఏమీ ఇబ్బంది లేదు, కానీ రెండవ సంఘటన విషయంలో కొంత తటపటాయింపు అనేది ఏర్పడింది. ఎందుకంటే ఆంధ్రప్రభ వీక్లీ ఆ మాటకొస్తే ఏ వీక్లీకైనా మహిళా పాఠకులు, పాఠకురాండ్రు సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మన సమాజంలో కొన్ని పదాలని అంటే కొన్ని మాటలని బహిరంగంగా మాట్లాడడం అంతగా రుచించదు అందరికీ. శాస్త్రం శాస్త్రమే, శాస్త్రంలోని విషయాలైనా కూడా కొన్ని మాటలని అచ్చులో చూడడానికి, చెవితో వినడానికి కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ రెండవ సంఘటనలో అలాంటి విశేషం ఒకటి ఉంది. అందువల్ల ఏం చేయాలి అనే తటపటాయింపు కలిగిన మాట నిజం. కానీ ఇది పరమపూజ్య గురుదేవులు స్వయంగా చెప్పిన సంఘటన. ఇటువంటి విచిత్రమైన సన్నివేశాలు, ఇటువంటి విచిత్రమైన శక్తులు ఉన్నవారు మన దేశంలో ఉండేవారు అన్నది రుజువు కావడానికైనా యథాతథంగా ఆ సంఘటనని అనువదించి పాఠకులకు అందించాలి అని నిర్ణయించుకున్నాం. నేను అప్పటి సంపాదకులు కూడా. అందువల్ల యథాతథంగానే దానిని అందించాం. ఇది ముందుగా చెప్పదలుచుకున్న విషయం. అపోహలు లేకుండా, ఇన్హిబిషన్స్ లేకుండా, ట్యాబూస్ లేకుండా వినండి. మనం ఇప్పుడు శ్రీ nikhileshwarananda గురు చరిత్రలోని 7వ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. దీనికి పరమపూజ్య గురుదేవులు పెట్టిన పేరు శివోహం శంకరోహం.
kinkarbaba వెళ్ళిపోయాక నేను హరిద్వార్కు తిరిగి వచ్చాను. గంగా తీరంలో ప్రతి సాయంత్రం ఒక మహాత్ముని ప్రవచనానికి హాజరయ్యేవాడిని. కానీ నా మనస్సుకు శాంతి లభించలేదు. ఒకరోజు సాయంత్రం గంగా తీరంలో తిరుగుతూ తిరుగుతూ చాలా దూరం వెళ్ళిపోయాను. అలసిపోయి ఒక విశాలమైన రాతిపై కూర్చున్నాను. కొద్దిసేపటికి అలాగే నిద్రపోయాను. మెలకువ వచ్చేసరికి ఆకాశంలో చుక్కలు కనిపించాయి. వాచ్ చూస్తే రాత్రి 2 గంటలైంది. ఆ నిద్రలో ఒక స్వప్నం వచ్చింది. మెలకువ వచ్చాక దాని అర్థం ఏమిటా అని ఆలోచిస్తున్నాను. ఆ కలలో కాషాయ వస్త్రాలు ధరించిన ఒక సాధువు నన్ను గంగానది పుట్టిన చోటికి రమ్మని ప్రేరేపించాడు. ఆయనతో కొద్ది అడుగులు నడిచి అడుగు తడబడి పడిపోయాను. లేచి చూసేసరికి ఆయన 25 అడుగుల దూరంలో ఉండి పిలుస్తున్నాడు. ఇంతలో మెలకువ వచ్చింది. పక్కనే నా సంచి ఉంది. దానిలో ఒక జత బట్టలు, ఒక లోటా ఉన్నాయి. లేచి గంగాజలంతో ముఖం కడుక్కున్నాను. స్నానం చేయాలనిపించింది. చాలాసేపు అలా శీతల గంగా జలంలో స్నానం చేస్తూ ఉండిపోయాను, నిర్భయంగా, నిస్సంశయంగా. తర్వాత బయలుదేరాను. మార్గమధ్యంలో ఎక్కడా ఏ ఇంటిలోనూ వండిన ఆహారాన్ని స్వీకరించలేదు. అలా 1-2 రోజులు ఉపవాసాలుండి ఆకలి తీవ్రమైనప్పుడు 1-2 ఇళ్లల్లో పిండి తీసుకుని ఆ ఊరి వెలుపల 1-2 రొట్టెలు చేసుకుని తినేవాడిని. హరిద్వార్ గంగోత్రిల మధ్య ఓ పక్కకి మదేనా అనే గ్రామం ఉంది. ఆ గ్రామం వెలుపల ఒక శివాలయం ఉంది. నేను అక్కడే ఆగాను. ఆ ఆలయంలో 80 ఏళ్ల నాగాబాబా ఒకరున్నారు. శరీరమంతటా విభూతి పూసుకుని ఉండేవారు. పైకి మామూలు మనిషిగా కనిపించినా ఆయన కన్నులలోని మెరుపు ఆయన సిద్ధపురుషుడని చెప్పకనే చెబుతుంది. గ్రామానికి మైలు దూరంలో ఉన్న ఆ శివాలయంలో ఒక బావి ఉంది. నేను అక్కడికి చేరేసరికి సూర్యాస్తమయం అయింది. రాత్రి గ్రామస్తులు అడిగిన ప్రశ్నలకు నాగాబాబా ఊ అని లేదా క్లుప్తంగాను సమాధానం చెప్పేవారు. గ్రామస్తులు ఆయన సాధారణ సాధువు అనే అనుకునేవారు. కానీ ఆయన ఒక దివ్యపురుషుడు. నిరంతరం అఖండానందంలో మునిగి ఉండేవారు. ఆ శివాలయంలో ఉండడానికి అనుమతి కోరితే ఆయన కళ్లతోనే అనుమతించారు. రాత్రి వచ్చిన గ్రామస్తులలో ఒకరు, జాగ్రత్తగా ఉండు, బాబాకి సంబంధించిన వస్తువులు ఏవైనా పోతే నిన్ను ప్రాణాలతో వదలం అని హెచ్చరించారు. బాబాజీ మాట్లాడలేదు, చిరునవ్వు నవ్వారు. రాత్రి నిద్రించి ఉదయం లేవగానే స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని బాబాజీకి నమస్కరించి ఆయన పాదాల దగ్గర కూర్చున్నాను.
ఆయన ఆశీర్వదించను కూడా లేదు. అలా కూర్చుని కూర్చుని 1 గంట అయిపోయింది. ఆయన నిశ్చలంగా ఉండిపోయారు. ఎండ మండిపోతోంది. ఆయనకు నమస్కరించి గ్రామంలోకి వెళ్ళి పిండి తెచ్చి రొట్టెలు చేశాను. బాబాజీని తినమంటే ఆయన అంగీకరించనూ లేదు, తిరస్కరించనూ లేదు. అడిగితే వద్దు అన్నారు. భోజనం చేసిన తరువాత ఆలయాన్ని శుభ్రపరిచి శివునికి అభిషేకం చేశాను. 3 గంటలకు బాబాజీ లేచి బయటకు వెళ్ళి 2 గంటల తర్వాత వచ్చి చెట్టు కింద నిద్రపోయారు. రోజు గడిచిపోయింది. బాబాజీ నాతో ఏమీ మాట్లాడలేదు. ఇలా 5 రోజులు గడిచిపోయాయి. ఆయన నా స్థైర్యాన్ని పరీక్షిస్తున్నాడు అనిపించింది. అయినా పరీక్షకు కూడా ఒక హద్దు అంటూ ఉంటుంది కదా. నాకు కాలం చాలా విలువైనది. ఇలా వ్యర్థంగా గడిచిపోతే ప్రయోజనమేముంది? ఒకరోజు ఉదయం శివార్చన అనంతరం చంద్రశేఖరాష్టకం గానం చేస్తున్నాను. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం శింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. పంచపాదప పుష్పగంధపదాంబుజద్వయశోభితం ఫాలలోచన జాతపావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధకళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మం కిం కరిష్యతి వై యమః. మత్తవారణముఖ్యచర్మకృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధుతరంగశీకరసిక్తశుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మం కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతాపరిష్కృత చారువామకళేబరం శ్వేళనీలగళం పరశ్వదధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. కుండలీకృతకుండలేశ్వరకుండలం వృషవాహనం నారదాదిమునీశ్వరస్తుతవైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామరపాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భేషజం భవరోగిణామఖిలాపదామపహారిణం దక్షయజ్ఞవినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తిఫలప్రదం సకలాఘసంఘ.
నిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. విశ్వసృష్టి విధాయినం పునరేవ పాలన తత్పరం సంహరం తమపి ప్రపంచమశేషలోక నివాసినం క్రీడయంతమహర్నిశం గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. మృత్యుభీతమృకండుసూనుకృతస్తవం శివసన్నిధౌ యత్ర కుత్ర చ యః పఠేన్న హి తస్య మృత్యుభయం భవేత్. పూర్ణమాయురరోగతామఖిలార్థసంపదమాదరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. చంద్రశేఖర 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 పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం. తన్మయత్వంతో పఠించి కనులు తెరిచేసరికి శివలింగం వద్ద నాగాబాబా ఉన్నారు. ఓహ్, బావుంది, చాలా బావుంది. ఏదీ మరొక్కసారి గానం చెయ్యి, తనివి తీరటం లేదు అన్నారు. కనులు మూసుకుని మళ్ళీ పఠించాను. కొద్దిసేపటికి ఆయన కూడా కనులు తెరిచి, నీ పేరేమిటి అన్నారు. నారాయణ్ అన్నాను. నాకు తెలుసు, బయటికి పద అన్నారు. నా చేయి పట్టుకుని చెట్టు కిందకి తీసుకువెళ్లారు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అక్కడ మీ అమ్మగారు అనారోగ్యంగా ఉంటే నువ్వు ఇలా తిరుగుతున్నావు, ఇలా రా అన్నారు. నేను ఆయన దగ్గర కూర్చున్నాను. ఆయన నఖదర్పణాది ఖండ విభూతిలో నిష్ణాతులు. ఆయన కుడి చేతి బొటని వేలి గోటిని నా కళ్ల ముందు ఉంచారు. క్షణంలో ఆ గోరు అద్దంలా మారిపోయింది. ఆ నఖ దర్పణంలో మా ఇల్లు, మంచం మీద మా అమ్మ తీవ్రమైన జ్వరంతో పడి ఉంది. నా భార్య ఆమె కాళ్ల దగ్గర కూర్చుని ఉంది. పక్కన మా అబ్బాయి నిలబడి ఉన్నాడు. మా అబ్బాయి గొంతు వినిపించింది, మా అమ్మ ఎలా ఉంది అంటూ. అస్పష్ట స్వరంలో అమ్మ గొంతులో నుంచి ఒకే మాట వెలువడింది, నారాయణ్. ఈ దృశ్యం, ఈ మాటలు అన్నీ ఆయన కుడి చేతి బొటనివేలి గోటిలో నుంచే కనిపిస్తున్నాయి. నాగాబాబా కుడి చేతి బొటనివేలి గోటిలో జోధ్పూర్లోని నా ఇంటి దృశ్యం చూడగానే కంగారు పడిపోయి కళ్ళు మూసుకున్నాను. మా అమ్మ ఈ పరిస్థితుల్లో ఉండడానికి బాధ్యత నాదే అనిపించింది. నేను ఇల్లు వదిలిపోవటం వల్లనే అమ్మ ఆరోగ్యం పాడైపోయిందనిపించింది. నా ముఖంలో రంగులు మారిపోతున్నాయి. నాగాబాబా ఏకాగ్రంగా నన్నే చూస్తున్నారు. ఏం కనిపిస్తోంది అని అడిగారు బాబా. నా కన్నుల నుంచి ధారాపాతంగా కన్నీళ్లు వర్షిస్తున్నాయి. గొంతు పూడుకుపోయింది. బాబాజీ అని మాత్రమే అనగలిగాను.
ఏం నిర్ణయించుకున్నావు అని అడిగారు ఆయన. ఇప్పుడే ఈ క్షణమే ఇంటికి వెళ్ళిపోతాను, ఇలా తిరగడం వల్ల ఏమవుతుంది అంటూ లేచి నిలబడ్డాను. కూర్చో అని హుంకరించారు బాబాజీ. ఎవరో భుజాలు బట్టి కూల వేసినట్టు కూర్చున్నాను. అయిందా? ఒక్క సంఘటనకే అలసిపోయావా? ఏమనుకుని బయలుదేరావు ఇంటి నుంచి? ఈ మార్గం అంత సులువైందనుకున్నావా? అన్నీ అతి సహజంగా నీ చేతిలోకి వచ్చి పడతాయనుకున్నావా? ఏది త్యాగం చేయకుండా, బలిదానం లేకుండా ఏదైనా లభిస్తుందా అన్నారు బాబా. కానీ తల్లిని బలి చేసి పొందేవేవి నాకు వద్దు. నేను మాతృరుణాన్ని కూడా తీర్చాలి కదా. అది కొడుకుగా నా కర్తవ్యం కాదా? అమ్మ నా పేరు తలుచుకుని బాధపడుతోంది. నేనేమో ఇక్కడ మీ దగ్గర ఏదో నేర్చుకోవాలని పడి ఉన్నాను. 6 రోజులైంది. ఇదిగో ఇదే మొదటిసారి మీరు నాతో మాట్లాడడం అన్నాను. బాబాజీ పకపకా నవ్వారు. చాలు చాలే, మీ అమ్మ మరణించదు. ఆమె కష్టాన్నంతా నేను అనుభవిస్తాను. ఇక చాలు. నువ్వు ఇంటి నుంచి బయటపడ్డావంటేనే భగవంతుడు ఏదో ప్రణాళిక వేసి ఉండాలి. ఏదో కారణం ఉంటుంది. భవిష్యత్తులో ఎవరికీ లభించని గురువు నీకు లభించనున్నాడు. ఆయన swami scchidanandaji. ఇలా అంటూనే ఆయన పడుకున్నారు. అలా పడుకుంటూ నన్ను గమనిస్తూ ఉండు, కంగారు పడకు, ఏ విషయాలు కూడా ఎవరితోనూ చర్చించవద్దు అన్నారు. నా బుర్ర వేడెక్కిపోయింది. నూతి దగ్గరికి వెళ్ళి గంట సేపు స్నానం చేశాను. అప్పటికి నా మనస్సు కొంత ప్రశాంతత పొందింది. శివాలయం దగ్గరికి వచ్చేసరికి బాబాజీ అలాగే పడుకుని ఉన్నారు. చేయి వేసి చూస్తే ఆయన శరీరం కాలిన పెనంలా వేడెక్కిపోయింది. 103-104 డిగ్రీల జ్వరం ఉండి ఉంటుంది. మనసు బాగులేక సాయంత్రం భోజనం చేయలేదు. ఆలయంలో శివుని ముందు కూర్చున్నాను. కళ్ళు మూసుకున్నాను. ఆ క్షణంలో నాగాబాబా కనుల ముందు ప్రత్యక్షమయ్యారు. శాంతంగా ఉండు, మీ అమ్మ ఆరోగ్యం బాగుపడింది. రేపటికి పూర్తి స్వాస్థ్యం చిక్కుతుంది. ఆమె బాధనంతా కష్టాన్నంతా నేను అనుభవిస్తున్నాను. నన్ను లేపి ఆలయం పక్కనున్న కుటీరంలో పడుకోబెట్టు అన్నారు. కళ్ళు తెరిచి చూస్తే బాబాజీ చెట్టు కింద అలాగే పడుకుని ఉన్నారు. ఆయనను రెండు చేతులతో ఎత్తుకుని కుటీరంలో పడుకోబెట్టి పక్కనే కూర్చున్నాను. ఆ సాయంత్రం ఒక గ్రామీణుడు 2 లీటర్ల పాలు తెచ్చాడు. బాబాజీ జ్వరం సంగతి విని, ఆయన వృద్ధులు చాలాసార్లు ఇలా జ్వరపడుతున్నారు. ఎన్నోసార్లు కట్టుకోవడానికి కప్పుకోవడానికి వస్త్రాలు ఇచ్చాం. కానీ ఆయన కట్టుకోరు, కప్పుకోరు. ఏదో ఒక రోజు ఇలాగే చచ్చిపోతారు. ఈయన మొండితనం ఏమిటో ఆ భగవంతుడికే తెలియాలి అంటూ వెళ్ళిపోయాడు. అమాయకులు వీళ్ళు, ఎంత అజ్ఞానులు. బాబాజీ ఎంత బ్రహ్మజ్ఞానియో, సిద్ధుడో, త్రికాలదర్శియో వీరికేం తెలుసు. రాత్రంతా మేలుకునే ఉన్నాను. ఉదయం స్నాన సంధ్యలు ముగించుకుని వచ్చేసరికి బాబాజీకి జ్వరం తగ్గిపోయింది. అంతేకాదు, ఆయన నది దగ్గరకు వెళ్ళిపోయారు. తిరిగి వచ్చేసరికి పరమ ప్రసన్నంగా ఉన్నారు. నారాయణ్, మీ అమ్మ పూర్తిగా కోలుకున్నారు. ఆమెను మృత్యువు తప్పని స్థితి నుంచి బయటపడేశాను.
మరో 30 ఏళ్లు ఆయుర్దాయం ప్రసాదించాను చూడు అంటూ మళ్ళీ తన కుడి చేతి బొటనవేలి గోటిని నా కళ్ల ముందు ఉంచారు. నేను ఆశ్చర్యచకితుడినే అయిపోయాను. అమ్మ పరిపూర్ణ ఆరోగ్యవంతురాలైంది. ఇంటి వాకిట్లో కూర్చునుంది. అతి ప్రసన్నంగా ఉంది. 4 ఏళ్ల తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు మాటల్లో ఆ సంగతి వచ్చింది. ఆ రోజు రాత్రి జ్వరం తగ్గిపోవటం మాత్రమే కాదు, పరిపూర్ణ ఆరోగ్యం చేకూరడం, వ్యాధి మచ్చుకు కూడా లేకుండా పోవడం డాక్టర్లందరినీ ఆశ్చర్యపరిచిందట. అమ్మ ఆరోగ్యంగా తిరగడాన్ని బాబాజీ నఖదర్పణంలో చూడగానే నేను ఆయన చరణాలపై వాలిపోయాను. మొదటిసారిగా ఆయన ఆశీర్వదించారు, నువ్వు నీ లక్ష్యంలో సఫలుడు అవుతావు అంటూ. అంతేకాదు, అదే రోజు ఆయన నాకు నఖదర్పణాది ఖండ విభూతికి సంబంధించిన జ్ఞానాన్ని ప్రసాదించారు, మంత్రాన్ని ఉపదేశించారు. ఆ సాధన చాలా కష్టమైనదే అయినా 3 పగళ్ళు 3 రాత్రులు మేలుకొని తన ఎదుట ఆ సాధన చేయించారు. ఇది ఆయన ప్రసాదించిన మొదటి విద్య. ఈ సాధన వల్ల భూత వర్తమాన భవిష్యత్తులలో ఏదీ రహస్యంగా ఉండదు. ఏ వ్యక్తి గతాన్నైనా వర్తమాన భవిష్యత్తులనైనా తెలుసుకోవచ్చు. ఆ తరువాత నేను కోరుకున్నప్పుడు ఎప్పుడైనా నా ఇంటిని అక్కడ పరిస్థితులను బొటనవేలి గోటిలో దర్శించి తెలుసుకుంటూ ఉండేవాడిని. దీనిలో విశేషం ఏమిటంటే తల వెంట్రుకల నుంచి గోటిలో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ సాధనకు నఖదర్పణాది ఖండ విభూతి మంత్రాన్ని నిత్య నియమితంగా జపించడం అవసరం. బాబాజీ దగ్గర నుంచి వెళ్ళాక 4-5 ఏళ్లు దీనిని నిత్యము అభ్యసించాను. కానీ తిరిగి వచ్చి గృహస్థ జీవనంలో దిగాక నిత్య జపం సాధ్యం కాలేదు. ఇది మొదటి సంఘటన. రెండవ సంఘటన, ఒకరోజు మధ్యాహ్నం నేను ఆయన దగ్గర కూర్చున్నాను. ఆయన shwasasadhana గురించి వివరిస్తున్నారు. ఆయన ఉద్దేశంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాల నియంత్రణలోనే అఖండానంద అనుభూతి ఉంది. ఆయన అవలంబించే ప్రక్రియ అతి సరళమైనది. 5-6 గంటల ప్రయత్నంలోనే నేను దానిని నేర్చుకున్నాను. శ్వాస నియంత్రణలో అనిర్వచనీయమైన ఆనందం ఉంది. దానిని గురించి రాయటం కానీ వివరించడం కానీ సాధ్యం కాదు. ఆ ఆనందాన్ని అనుభవించవలసిందే. మానవ జీవితంలోని పరిపూర్ణత్వం రసాస్వాదనలోనే ఉంది. అయితే పరిపూర్ణ రసాస్వాదనం సన్యాసులకి సాధ్యం కాదు, గృహస్థులకి సాధ్యం కాదు. కఠోర బ్రహ్మచర్యం వల్ల కూడా ఇది సాధ్యం కాదు. అధిక భోగ విలాసాల వల్ల కూడా ఆ రసాస్వాదనం సంభవం కాదు అంటారు నాగబాబా. మానవుని వీర్యమే అతని జీవనం. ఆ వీర్యంపైనే అతడి రససాధన, రసాస్వాదన సాధన ఆధారపడి ఉన్నాయి. ఇడా పింగళలతో పాటు చెప్పబడిన బిందువే శుక్రాత్మకమైన వీర్యం. అది తేజోమయం. అయితే ఆ శుక్రవాహక నాడి ప్రేరేపితం కావడం వల్ల వీర్యం బయటికి పోతుంది. దానినే స్ఖలన క్రియ అంటారు. ఇదే మృత్యుక్రియ కూడాను.
అయితే ఈ విషయంలో మరో నైపుణ్యం ఉంది. శుక్రం లేదా వీర్యాన్ని ధరించడానికి ముందే దానిని వాయవీయం చేయటం. అది వాయవీయం అయిపోతే పతనం లేదా స్ఖలనం అన్న ప్రశ్నే ఉండదు. ఆ విధంగా మానవుడు తన తేజోమయ స్వరూపాన్ని కాపాడుకోగలడు. ఈ వాయవీయ రూపం ధరించిన వీర్యం తరళంగా ఉంటుంది. దాన్ని ఊర్ధ్వముఖం చేయవచ్చు. దీనినే ఊర్ధ్వరేతావస్థ లేదా దివ్యావస్థ అంటారు అని నాగాబాబా వివరించారు. ఈ విషయాలు నాకు అసంభవాలుగా తోచాయి. నా సందేహాన్ని ఆయన ఎదుట వ్యక్తం చేశాను. ఆయన కొద్దిగా అసహనం చూపారు. చివరికి, లే, ఆ బాల్చీ ఇలా పట్టరా అన్నారు. నేను బాల్చీ తెచ్చి ఎదుట ఉంచాను. ఆయన కనులు మూసుకున్నారు. 2 నిమిషాల్లోనే అంతకుముందు నిర్జీవంగా ఉన్న ఆయన అంగం దృఢమైంది. మరో 2 నిమిషాల్లో కఠినంగా తయారైంది. ఆయన అంగం కొసను బాల్చీ అంచున ఉంచారు. ఆ అంగాగ్రం నుంచి శుభ్రమైన, అగంధమైన, పారదర్శకమైన తెల్లని వెండి వంటి వీర్యం స్ఖలించడం మొదలైంది. అనవరతంగా నిర్విరామంగా 15 నిమిషాల పాటు అలా వీర్యం స్ఖలిస్తూనే ఉంది. బాల్చీ సగం నిండిపోయింది. చూశావా, ఇది వాయవీయ రూపం పొందిన వీర్యం యొక్క తరళ స్వరూపం. సాధారణ మానవుడు ఇలా చేయగలడా? ఇదే బిందువు, అంటే మానవుని తేజోమయ రూపం అన్నారు నాగబాబా. నా ఎదుట ఆ రహస్యం తెరలు లేచిపోతున్నాయి. ఆయన వీర్యస్ఖలనాన్ని 15 నిమిషాల అనంతరం ఆపారు. తరువాత అంగాన్ని మరింత పెంచారు. అది 1.5 అడుగులు పెరిగింది. అంగాగ్రాన్ని వీర్యంలో ముంచారు. మరో 15 నిమిషాల్లో ఆ వీర్యం అంతటినీ లోపలికి తీసేసుకున్నారు. బాల్చీ ఖాళీ అయిపోయింది. అంతేకాదు, ఆయన గుహ్యక్రియ ద్వారా అంగాన్ని 3 గజాల పొడవుకు పెంచారు. దాన్ని నడుము చుట్టూ 2 చుట్లు చుట్టేసుకున్నారు. ఇది శక్తి రహస్యం యొక్క బీజరూపం. శ్వాస ప్రశ్వాస సాధనల వల్లనే ఇది సాధ్యమవుతుంది అన్నారు. మరీ ఆశ్చర్యం, ఆయన తన అంగం నుంచి తుమ్మెదలను వెలువరించారు. అది బీజరూపం యొక్క ప్రణవ సాధన. అరగంట సేపటిలో వేలాది భ్రమరాలు ఆయన అంగాగ్రం నుంచి వెలువడ్డాయి. ప్రశ్వాస సాధనతో వాటిని తిరిగి అంగాగ్రం ద్వారా విలీనం చేసుకున్నారు. తరువాత తన అంగాన్ని సంకోచించారు. 2 నిమిషాల్లో అది ముడుచుకుని పోయి నిర్జీవంగా 4 అంగుళాలుగా మిగిలిపోయింది. నేను విస్మయంలో మునిగిపోయి ఆయన పాదాలపై వాలిపోయాను. శ్వాస ప్రశ్వాస సాధన మొదట నాగాబాబా దగ్గర నేర్చుకున్నాను. తరువాత దానిలోని ఉన్నత స్థితులను పూజ్య గురుదేవులు swami scchidanandaji దగ్గర నేర్చుకున్నాను. నాగాబాబా దగ్గర అనేక సిద్ధులు ఉన్నాయి. ఇతరుల మనస్సులను చదవటం ఆయనకు అతి సులువు. ఒకరోజు ఇద్దరము గంగా తీరంలో నడుస్తుండగా ఆయన కాగితం మీద ఏదో ఒకటి రాసి జేబులో వేసుకో అన్నారు. నేను ఈ జన్మలో నాకు అసలైన గురువు లభిస్తాడా అని రాశాను.
ఆయన చెప్పినట్టే ఆ కాగితాన్ని ఉండ చుట్టి జేబులో వేసుకున్నాను. నేను ఏమి రాశానో ఆయన చెప్పారు. త్రికాల సాధనా మంత్రం ద్వారా అది సాధ్యమే అని నేను అన్నాను. దాన్ని అప్పటికే నేను నేర్చుకుని ఉన్నాను. ఈసారి మళ్ళీ రాయి అన్నారు. నాకు గురువు ఎప్పుడు లభిస్తాడు, ఆయన పేరేమిటి అని రాశాను. ఆ కాగితాన్ని ఉండ చుట్టి గంగలోకి దూరంగా విసిరేయి అన్నారు. అలాగే చేశాను. నిమిషం తర్వాత గంగలో చేయి పెట్టి ఆ కాగితాన్ని తీసి నాకు ఇచ్చారు. ఆ కాగితం నాదే, దానిపై నా దస్తూరియే ఉంది. దాని కింద అలక్తకంతో 3 నెలల తరువాత సచ్చిదానంద రూపంలో అని రాసి ఉంది. ఇంకా ఆశ్చర్యం, ఆ కాగితం కొత్తదిలాగే ఉంది. ఉండ చుట్టిన చిహ్నాలు ఏవీ లేవు. ఒకరోజు ఉదయం నేను గంగా స్నానం చేసి తిరిగి వస్తున్నాను. దారిలో ఒక కొండనాగు నన్ను కాటు వేసింది. కనుచీకటిగా ఉండడంతో నేను దానిని చూడలేదు. కాటు పడగానే హాహాకారం చేశాను. ఆ కొండనాగు సరసరలాడుతూ ఎటో వెళ్ళిపోయింది. కాటుపడిన చోట భయంకరమైన మంట మొదలైంది. పరుగులు తీస్తూ బాబాజీ దగ్గరకు వచ్చి పడ్డాను. పాము పాము అంటూ నిశ్చేష్టుడిలా ఉండిపోయాను. ఆయన కుడి చేతి బొటనవేలు నా నోటిలో ఉంచారు. 15-20 నిమిషాల సేపు ఆ బొటనవేలుని నోటితో ఆస్వాదించాను. అంతే, ఆ పావుగంటలో స్వస్థత చేకూరింది. విషప్రభావం పూర్తిగా మాయమైపోయింది. బాబాజీ సహజంగానే శూన్య మనస్కతతో ఉండేవారు. ఒకే ఆసనంపై ఒకే ముద్రలో గంటల తరబడి ఉండిపోయేవారు. బహుశా ఆయన బ్రహ్మానందంలో మునిగి ఉండేవారేమో. ఒకరోజు కుతూహలం కొద్దీ, బాబా మీరు ఎవరి ధ్యానంలో మునిగి ఉంటారు, ఆ ఆనందం ఏమిటి అని అడిగాను. బ్రహ్మానందం అన్నారు బాబా. నేను ఆ బ్రహ్మానందాన్ని ఆస్వాదించగలనా అని అడిగాను. బాబా ఒక్కసారి హుంకరించి నా గుండెల మీద గట్టిగా తన్నారు. నేను ఏవో ఊర్ధ్వలోకాలలోకి ఎగిరిపోతున్నట్టు అనిపించింది. చింతలు అన్నిటికీ దూరంగా ఒక అనిర్వచనీయ లోకంలో సర్వత్రా శాంతి నిండి ఉన్న చోటికి, సుగంధభరితమైన చోటికి, పవిత్రతతో నిండిపోయిన చోటికి ఎగిరిపోతున్నట్టు అనిపించింది. 2 నిమిషాల తర్వాత నేను కనులు తెరిచాను. ఏమన్నా కనిపించిందా అని అడిగారు బాబా. అవును బాబాజీ, వర్ణనలకు అందని ఒక అనుభవం కలిగింది కానీ అన్నాను. చాలు, ఇంతకన్నా అధికంగా అనుభవం పొందడానికి ఇప్పుడు నీకు అధికారం లేదు, సమయం వచ్చినప్పుడు చూద్దాం అన్నారు ఆయన. నేను మనసు చిక్కబట్టుకుని మౌనంగా ఉండిపోయాను. బాబా దగ్గర దాదాపు 3 నెలలు ఉన్నాను. ఒకరోజు మనసులో విపరీతమైన అశాంతి రేగింది. ఎవరో ప్రాణాలను బయటికి లాగేస్తున్నట్లు అనిపించింది. నా వ్యధను బాబాజీతో చెప్పాను. బాబాజీ గంభీరంగా ఉండిపోయారు. కొద్దిసేపటికి, నిన్ను గురువు పిలుస్తున్నాడు, ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళు అన్నారు బాబాజీ. కానీ ఎటు వెళ్ళాలి, ఏ దిశలో పయనించాలి? బాబాజీ నవ్వారు. నీళ్లు తమంత తామే తన లక్ష్యం వైపు ప్రవహిస్తాయి, గంగోత్రి వైపు వెళ్ళు అంటూ నన్ను పైకి లేపారు.
నేను ఆయన అనుమతి పొంది బయలుదేరాను. నాకున్న 2 ధోవతులు జలపాత్ర సంచిలో వేసుకుని అశ్రుపూరిత నయనాలతో నిలబడ్డాను. బాబాజీ నేత్రాలు కూడా చెమ్మగిల్లాయి. గంగాతటం వరకు కూడా వచ్చారు. అప్పుడు మధ్యాహ్నం 2 గంటలైంది. వెళ్ళు, త్వరలోనే నేను మళ్ళీ ఒకసారి నిన్ను కలుసుకుంటాను అన్నారు బాబాజీ. బాబాజీ చరణాలకు నమస్కరించి పాదధూళి శిరస్సును ధరించాను. గంగ ఒడ్డుని తెలియని దారిలో బరువెక్కిన గుండెలతో అశ్రుపూరిత నయనాలతో సాగిపోయాను. బాబాజీ శివాలయం వైపు వెళ్ళిపోయారు. తరువాతి భాగంలో మనం పరమపూజ్య గురుదేవులకు ఒక భైరవీమాత దర్శనం కలగడం, ఆమె ద్వారా కొన్ని అనుభవాలు కలగడం, ఆ విషయాలన్నీ చూద్దాం. ఆ అధ్యాయానికి పరమపూజ్య గురుదేవులు పెట్టిన పేరు విశ్వరూపాత్మక దర్శనం. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జయ gurudev. స్వస్తి.